Lord, praise the Lord. శుభోదయం, అందరి వందనాలండి. ప్రైజ్ the lord చెప్పాలి, ప్రైజ్ the lord, హల్లెలూయా. ప్రియమైన దేవుళ్ళారా, మరలా ఈ నూతన దినాన్ని ప్రభు అనుగ్రహించాడు కదండి. ఉదయాన్నే దేవుని స్తుతించాలి, పొద్దునే దేవుని స్తుతించాలి. అయ్యా, ఈ కొత్త రోజుని, ఈ నూతన దినాన్ని ఇచ్చిన వందనాలు ప్రభా. మాకు ఈ ఈ కొత్త ఈ one day, new day adding me, I thank you Jesus. You suppose you should tell, you you should be thankful to God because he add he has added new one more day into our our life. స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. సరే అండి, మరి ప్రార్థన చేసుకుంటున్నారా? వాక్యాలు చదువుకుంటూ ధైర్యంగా ఉంటున్నారా? సంతోషంగా ఉంటున్నారా? కష్టాలు పోవట్లేదా? బాధలు వెంటాడుతున్నాయి, సమస్యలు ఇంకా? ఆగండి, అట్టాగే ఉండండి, ప్రభువును వదలకండి, ప్రార్థనలు మానకండి, ప్రార్థన చేస్తుండండి, జయించండి. పోరాటాలు, పోరాటాల్లో ఉన్నాం. పోరాటాలకి ఏంటంటే విరుగుడు ఒకటే, ప్రార్థన. ప్రార్థన అంటే సమస్యల నుండి బయటపడాలంటే ప్రార్థన ఒకటే మార్గం. సరే అండి, దేవుని వాక్యం చదువుకుందాం. మరి డైలీ బ్రెడ్లో దేవుడికి ఇచ్చిన దేవుడు మనకిచ్చిన వాక్యం ఏంటంటే ప్రసంగి మూడు ఒకటి కదా. ప్రసంగి మూడు ఒకటి ఏముంది అక్కడ అని అంటే, ప్రతిదానికి సమయము కలదు, ప్రతిదానికి సమయం కలదు. దానియేలు గ్రంథంలో ఏడు ఇరవై ఐదులో ఉంటుందండి. అక్కడ నేను చదివించాను కానీ చెబుతాను నేను. ఏడు ఇరవై ఐదులో ఏమిటంటే అక్కడ దర్శనం చూస్తాడు దానియేలు. ఈ పరిశుద్ధులు వీళ్ళు, ఈ ప్రజలు నెబుకద్నెజరుకి ఏంటండి అంటే బబులోను రాజుకి, బెల్షస్సరు బబులోను రాజుకి వీరు వశమై ఉంటారు ఆ కాలములు అని అక్కడ ఉంటుంది. అదొక కాలం, సమయం, అదొక సమయం. అలాగే హోషేయ గ్రంథము పదో అధ్యాయం పన్నెండులో ఉంటుందండి. హోషేయ గ్రంథము పదో అధ్యాయము పన్నెండులో ఏముంటుంది అక్కడ ఏంటంటే, దేవుణ్ణి దేవుడు దొరికే కాలం, దేవుని వెతికే కాలం అది కదా, దేవుని వెతికే కాలం. Thank you. దేవుని వెతికే కాలం రోమా తొమ్మిది తొమ్మిదిలో ఉంటుంది. ఏమని? రోమా తొమ్మిది తొమ్మిదిలో కూడా ఉంటుందండి. అందులో కూడా ఒక కాలం ఉంటుంది. నేను గబగబా నేను చూపిస్తాను. మరి తొమ్మిది తొమ్మిదిలో ఏముంది అక్కడ అని అంటే, Praise the lord. అక్కడ అబ్రహాము గురించి, శారమ్మ గురించి రాయబడింది. అక్కడ మీదటికి ఈ సమయము వచ్చేదను, అప్పుడు శారాను శారకు కుమారుడు కలడు. ఇది అంటే వాగ్దానము నెరవేరబడే కాలం కదండి, వాగ్దానం నెరవేరబడే కాలం. అలాగే హెబ్రీ తొమ్మిది ఇరవై ఎనిమిదిలో కూడా ఉంటుంది. హెబ్రీ తొమ్మిది ఇరవై ఎనిమిదిలో ఏముంది అక్కడ అని అంటే, అదే కాలము తొమ్మిది ఇరవై ఎనిమిదిలో అంటే చూపిస్తాను. దేవుడు దేవుని ప్రత్యక్షత కాలం ఏంటండి? ప్రభు ప్రత్యక్షమయ్యే తన ప్రియులకు ప్రత్యక్షమయ్యే, తన కొరకు కనిపెడుతున్న వారి కొరకు ప్రత్యక్షమయ్యే కాలము. పది పన్నెండులో ఉంటుందండి. అదే హెబ్రీ పన్నెండు పది పన్నెండులో కూడా అక్కడ ఏ కాలం ఇది అని అంటే తన శత్రువులు పాదపీఠముగా మార్చబడే కాలం. అలాగే మొదటి పేతురు నాలుగు పదిహేడులో ఉంటుంది. మొదటి పేతురు నాలుగు పదిహేడు ఇదే కాలము. మనం ఆరు నిమిషాల చిన్న మెసేజ్ అండి. మరి ఇది ఏ కాలము? మొదటి పేతురు నాలుగు పదిహేడులో ఏముంది ఇక్కడ అని అంటే తీర్పు కాలం, తన ప్రజలను తీర్పు తీర్చే కాలం. ఆ ఈ తీర్పు తీర్చే కాలము తన ఇంటి నుండే ఆరంభమవుతుందంట. ఇల్లు అంటే సంఘం, అలాగే విశ్వాస కుటుంబం అక్కడి నుండే ఆరంభమవుద్ది. కీర్తనలు తొమ్మిది తొమ్మిదిలో ఉంటుంది. కీర్తనలు తొమ్మిది తొమ్మిదిలో, ప్రైజ్ the lord, హల్లెలూయా. కీర్తనలు తొమ్మిది తొమ్మిదిలో ఉంటుంది చూడండి. అక్కడ ఏ కాలం ఇది అని అంటే తొమ్మిది తొమ్మిదిలో నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలంలో వారికి మహాదుర్గము. ఇదో ఆపత్కాలం, తన ప్రజల యొక్క ఆపత్కాలం దేవుడు మహాదుర్గంగా ఉంటాడంట. ముప్పై ఒకటి పదిహేనులో కూడా ఇంకో చోట ఉంటుందండి. ముప్పై ఒకటి పదిహేనులో ఇదే కాలము అని అంటే నా కాలగతులు నీ వశములో ఉన్నాయి. ఏ గతు ఏ కాలం అండి ఇది? కాలగతులు అంటే మనం లేచేది నడిచేది అంతా కూడా, మనం చేసేది అన్ని ఎవ్రీథింగ్ ఈ కాలాలు కూడా ఆయన వశములో ఉన్నాయండి. అలాగే అరవై రెండు ఎనిమిదిలో కూడా ఉంటుంది. అరవై రెండు ఆమోస్ ఆమోసులో ఆమోసు ఐదు పదమూడులో ఉంటుందండి చెడు కాలం అని. కదా, ఇన్ని కాలాలు ఉన్నాయి. చెడు కాలంలో బుద్ధిమంతుడు మౌనంగా ఉంటాడంట కదా. ప్రతిదానికి ఒక సమయం ఉంది కదా, ప్రతిదానికి ఒక సమయం ఉంది. మన దేవుని రాకడ కూడా సమయం ఉంది. అయితే ఒక విషయం చెప్తానండి, నువ్వు రక్షింపబడటానికి సమయాలు ఎన్నో సమయాలు దేవుడు ఇచ్చాడు కదా, మరి రక్షింపబడలేడు కదా. కారణం అది నీ తప్పిదం కదా, ఆ వ్యక్తి తప్పిదం. ఎన్నోసార్లు ఎన్నో సమయాలు ఇచ్చాడు దేవుడు కదా, ఎన్నో సమయాలు ఇచ్చాడు దేవుడు.
ప్రియమైన దేవులారా, మరి ఉదయకాల సమయంలో ప్రతిదానికి సమయం ఉంది. ఏంటంటే ప్రతిదానికి సమయం. ఏమంటే అప్పుడే పుట్టిన ఆ శిష్యుని టెన్త్ క్లాస్లో చేరుస్తామండి, దానికి సమయం ఉంది కదా. యేసయ్య రాకడ కూడా ఒక సమయం ఉంది. తన ప్రజలు కనిపెట్టు కనిపెడుతున్న వారి కొరకు ఆయన ప్రత్యక్షమయ్యే సమయం కూడా ఒక సమయము ఉంది. ఆ సమయాలు మనకు తెలియదు, కానీ దేవునికి మాత్రమే తెలుసు. కొన్ని దేవునికి ఏమి తెలుసు కదండి. అయితే కొందరికి భక్తులకు దేవుడు సమయాలను కూడా ఇచ్చేసాడు కదా. ఇన్నేళ్ళు కరువు రాబోతుంది, సమయం ఇచ్చాడు చెప్పండి? ఏడేళ్ళు కరువు సమయం కదా, ఇవన్నీ ఉంటాయి. అయితే ఒక విషయం చెప్తానండి, కాలములు ఏంటండి, కాలములు గూర్చి మనం ధ్యానిస్తున్న కాలములు మంచి కాలాలు కూడా మనకు రాబోతున్నాయి. ఏంటంటే చెడు కాలం కూడా ఉందంట. అయితే చెడు కాలంలో మనం ఎలా ఉండాలి? బుద్ధిమంతులుగా ఉండాలి. ప్రతిదానికి సమయము కలదు. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలు. అయ్యా నీకు స్తోత్రం. ప్రతిదానికి సమయం కలదు, నీ రాకడ సమయం ఉంది ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, మరి దేవుళ్ళ వారు ఉంటున్న వారు శత్రువులకు వశమవడం ఆ కాలం ముందు ఒక సమయం ఉంది. ఆ కాలము కొన్నాలని వాగ్దాన ఫలం యొక్క నెర నెరవేరే నెరవేరబడే కాలము కూడా నియమింప నియమించబడింది. ప్రభానికి స్తోత్రములు. హల్లెలూయా. శత్రువులు పాదపీఠముగా మార్చే కాలం కూడా ఎన్నో కాలాలు ఉన్నాయి. నీ రాకడ ప్రత్యక్షమయ్యే ఆ కాలం కూడా నీ కొరకు కనిపెడుతున్న వారికి ఆ భాగ్యం ఆ కాలం కూడా ఉంది తండ్రి. ఎన్ని కాలాల గురించి మాకు తెలియజేసిన వందనాలు తెలియజేస్తూ మేము కూడా ఈ సమయములో అంటే ఈ కాలంలో అన్నిటిలో మేము ప్రభు ఇదిగో తండ్రి అయ్యా మేము చురుగ్గా ఉండునట్లు కృప చూపమని యేసు దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరి వందనాలండి. God bless you. Praise the Lord. అందరి ప్రైజ్ the lord.